మేం పాలకులం కాదు, సేవకులం, ప్రజల కోసమే మా ప్రభుత్వం పనిచేస్తుందని నియోజకవర్గం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. బుధవారం ఫరూక్ నగర్ మండలంలోని దేవునిబండ తాండాలో లబ్ధిదారులు జ్యోతి శంకర్ నాయక్, శాంతి శ్రీను నాయక్ ఇందిరమ్మ ఇండ్లను స్థానిక సర్పంచ్ మధులత మోహన్ నాయక్లను కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా సొంతంగా ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్మించి ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. మేమెప్పుడూ సేవకులమే కానీ పాలకులం కాదని, ప్రజా సంక్షేమం కోసం మా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు.
మంచిగా వచ్చిందన్న ఇల్లు అది గిట్ట మాకు ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అందరు కావాలి అందరు వచ్చినాక గ్రామ సంఘంలో మేము మా గ్రామంలో మా గ్రామ పంచాయతీలో మేము ఇల్లు కట్టుకున్నాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మాకు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి, అంతకుముందు అయితే 10 సంవత్సరాలు మాకు ఏం రాకుండే, ఇప్పుడైతే మాకు గ్రామ సంఘం, మాకు గ్రామ పంచాయతీ నుంచి మాకు ఇల్లు వచ్చినాయి కాబట్టి మేము పేదోళ్ళం గిటంగా మేము ఇల్లు కట్టుకొని ఒక స్థాయికి రావాలని మా కాంగ్రెస్ ధైర్యం చేసింది కాబట్టి మాకు కరెంటు బిల్లులు వచ్చినాయి కాబట్టి మాకు ఫ్రీ కరెంట్ వచ్చింది, మాకు వాటర్ గిటంగా మంచిగానే ఉంది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. నేను గిటంగా ఇల్లు కట్టుకుంటున్నా, నాది ఇంకా కంప్లీట్ కాలేదు, మాకు బిల్లులు ఇంకా మంచిగానే వస్తున్నాయి, మాకు ఎలాంటి సమస్యలు ఏం లేవు. మాకు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉంది. శంకరన్న గిటంగా మాకు చాలా ఏమని ఉంటే చేస్తాం, ఏమన్నా మాకు ప్రాబ్లం ఉందనంటే మాకు శంకరన్న ఏడికైనా సరే మాకు నేనున్నా అమ్మా అని చెప్తాడు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా శంకరన్నకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
బిల్స్ సరిగ్గా వస్తున్నాయా? కరెక్ట్ టైంకి వస్తున్నాయా? బిల్స్ కరెక్ట్ టైంకి వస్తున్నాయా? బిల్స్.
ఏది బిల్సా? కరెంట్ బిల్ సంబంధించింది ప్రతి నెల ఇక్కడ ఉన్నటువంటి లైన్ మ్యాన్ ప్రతి నెల వస్తా ఉన్నాడు. కరెంట్ బిల్లు ఇల్లు కట్టిన బిల్ అంటున్నా మీరు. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఈ ఇల్లు కంప్లీట్ అయ్యే వరకు దాదాపు ఒక 4 దఫాల్లో బిల్లు ఇస్తా ఉన్నారు, ఇన్ టైంలో ఇస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గత ప్రభుత్వాలు కూడా చూశాము, గత ప్రభుత్వాలు కూడా డబుల్ బెడ్రూమ్ అని అది ఇది అని చెప్పేసి చాలా మాయమాటలు చెప్పారు, కానీ ఎక్కడా జరగనటువంటి పరిస్థితి. ఈ రోజు ఇందిరమ్మ రాజ్యంలో గతంలో ఆల్రెడీ ఇందిరమ్మ ఇండ్లున్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావడము అంటే ఇందిరమ్మ ఇల్లు రావడం చాలా సంతోషకరమైన విషయం. మా దేవునిబండ తండ ప్రజలందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తున్నారు.
3 సంవత్సరాలు మీకు అందుబాటులో ఉంటాం, ప్రభుత్వం ఉంది, మీకు అందుబాటులో ఉంటాం. మా మహిళా అధ్యక్షురాలు ఇప్పుడే చెప్పింది నాకు, అన్నా మాకు ఒకటే మహిళల మీటింగ్ పెట్టుకోనికే ఒక డోకరా భవనం కావాలని చెప్పి నేను గతంలో కూడా మా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. డోకరా భవనాలు ఎక్కడుంటే అక్కడ ఇస్తాం. ఒకటే మీ అందరితో విజ్ఞప్తి చేస్తున్నా, మీ మాటలు నిలబెడతా, కానీ ఆ స్థలం కూడా కొద్దిగా వివాద స్థలాలు లేకుండా స్థలం చూపించినట్టయితే తప్పకుండా మీకు ఈ తండాకు డోకాపురం తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత వీళ్ళిద్దరిదే, శ్రీకాంత్ రెడ్డిది, బాలరాజు. కాబట్టి మీరు మా మీద నమ్మకం ఉంచండి, మీ మీద మేము నమ్మకంగా పనిచేస్తాం. మేము మీకు సేవకులుగా, ఎందుకంటే ప్రజాప్రతినిధులు అంటే వాళ్ళు ఇలా మీకు అందుబాటులో ఉంటాం. మీకు మీరు కోరిన నాలుగు కోరికలున్నా మీకు మీ సౌకర్యాల గురించి నాలుగు సమస్యలు చెప్పారు. ఇలా తప్పకుండా ఓటెంటే ఒకటి, ఓటెంటే ఒకటి తప్పకుండా నెరవేరుస్తాం. కానీ ఇలా ముఖ్యంగా నేను మరొక్కసారి తండావాసుల పెద్దలందరికీ, మహిళా సోదర సోదరులందరికీ, ప్రత్యేకంగా శంకర్కు, జ్యోతికి నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నా. చాలా మంచి కార్యక్రమం చేసుకున్నందుకు మీకే కాదు, మీరు పక్కా నిర్మాణం చేసుకున్న ఇల్లుతో పాటు ఇచ్చిన మాటలు నిలబెట్టినామని చెప్పి మాకు పేరు, మీకు పేరు, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు రావాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం.